హాయ్ అండి, విశ్వ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు నా ఛానల్లో చెప్పేది ఉసిరికాయ ఆవకాయ అండి. ఉసిరికాయ ఆవకాయ చేస్తున్నానండి నేను. ఇప్పుడు ఉసిరికాయ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవిగానండి ఉసిరికాయలు. నేను ఉసిరికాయలు ఒక అరకిలో తీసుకున్నానండి. ఇవి చాలా చిన్న కాయలండి. ఇవి ఇలా మూడు రకాలు ఉంటాయండి ఈ ఉసిరికాయల్లో. ఇవి చిన్నవి, మీడియం ఉంటాయి, ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయి. ఈ సైజు అయితే చాలా బాగుంటాయండి. సైజు అయ్యి కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఇలాగా నాట్లు పెట్టుకోవాలండి. నాలుగు పక్కల ఇలా నాట్లు పెట్టుకోవాలి కాయలు. ఇలా కొంచెం లోపలికి దిగేలాగా, మొత్తం కిందకి టచ్ అయ్యేలాగా ఇలా లోపలికంట నాట్లు పెట్టుకోవాలండి. ఇలా నాలుగు పక్కలాగానే ఐదు పక్కలాగానే అలాగా ఇలా ఇలా పెట్టేసుకుంటాను నాట్లు. ఇవిగోనండి ఇవన్నీ ఇలా ఘాట్లు పెట్టేసి తీసుకున్నానండి ఉసిరికాయలు. వీటికి చిన్న చిన్న మచ్చలు అవి ఉంటాయండి, అవి కట్ చేసేసి నేను తీసుకున్నాను. మచ్చలు అవి కట్ చేసాను. ఇవి చెట్టు మీద ఉండగా దులిపేస్తారు కదండి, అందుకని కొంచెం చిన్న చిన్న మచ్చలు అవి వస్తాయి. అయినా పర్వాలేదండి, ఘాట్లు అవి తీసేసి మచ్చలు ఇలాగ కట్ చేసేసి నేను వేసేసుకున్నానండి. ఇవి ఇప్పుడు ఆయిల్లో వేపుకుందామండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి నేను. ఆయిల్లో ఆయిల్ వేసుకున్నాను. ఇవి ఒక 2 ట్రిప్పుల కింద వేపుకున్నాను నేను. ఆయిల్లో ఇలా బాగా వేపుకోవాలండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇదిగోనండి, ఇలాగ మీడియం మంట మీద ఒక 10 నిమిషాలు అలాగే వేపుకుంటే అండి మనకు సరిపోతుంది. ఇలాగ వడిలినట్టు వస్తుంది ముక్క. ఇలా చూసారా, మనం కట్ చేసుకున్నా కూడా ఎలా కనిపిస్తున్నాయో. అలాగే ఈ వడిలినట్టు ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. మీడియం మంట మీద వేపుకోవాలండి, హైలో పెట్టకూడదు. సిమ్లో పెడితే టైం ఎక్కువ తీసుకుంటుందంటే మీడియం మంట మీద వేపుకోవాలి. ఈ కలర్ వచ్చాక మనం తీసుకుందాం. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే మనం మిగతా కాయలు కూడా వేసేసుకుందాం ఆయిల్. ఇలాగా బాగా మళ్ళీ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ సైజు కాయలు చాలా తక్కువ అండి దొరకటం. చూసారా, మళ్ళీ మనం తినే ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఆ సైజులో ఉన్నాయి ఇవి. బాగా చిన్న సైజు అండి ఇవి. మీడియం సైజు కూడా ఉంటాయి. పచ్చళ్ళకి ఈ సైజు బాగుంటాయండి, మీడియం సైజు బాగుంటాయి. మరీ పెద్దవి నిమ్మకాయ సైజు ఉంటాయి కదండి, అవి అంతగా బాగోవు పచ్చళ్ళకి. ఇవి చాలా తక్కువ అండి ఈ సైజు దొరకటం. ఈ సైజు దొరికితే మాత్రం చాలా బాగుంటుంది సైజు పచ్చడికి.
ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ పచ్చడి చాలా మంచిదండి. ఇది షుగర్ పేషెంట్లకి ఆవకాయ పచ్చళ్ళ కన్నా ఈ ఉసిరి పచ్చడి, ఉసిరి ఆవకాయ అయితే చాలా బాగుంటుందండి. సి విటమిన్ అయ్యి బాగా ఉంటుంది. ఇవి కూడా అలాగా ఆ కలర్ వచ్చే వరకు వేపేసుకుందామండి వీటిని కూడా అన్నమాట. ఇదిగోనండి మిగతా కాయలు కూడా మనం వేపేసుకున్నాము. ఇవ్వండి సేమ్ ఇందాక కూడా ఇప్పుడు ఒకే కలర్లో ఉన్నాయి చూసారు. అలాగే మీడియం మంట మీద కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇలా వేపుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి కాయలన్నీ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోనండి ఉసిరికాయలు వేపి పెట్టేసుకున్నాం కదండి మనం ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో చూద్దాం. ఇదిగోండి ఒక గ్లాసు కారం తీసుకుంటున్నానండి నేను. అదే గ్లాసు, సేమ్ గ్లాస్ అండి, అర గ్లాసు ఆవాల పిండి తీసుకుంటున్నాను. కారం ఒక గ్లాస్ అయితే ఆవాల పిండి సగం అండి, అందులో గ్లాసులో సగం. ఈ రెండు బాగా కలిపేస్తాం. అలాగే ఒక స్పూను మెంతి పౌడర్ అండి. ఇది మెంతులు వేయొచ్చు, కానీ నేను మెంతి పౌడర్ వేస్తున్నానండి. మెంతులు అంటే గమ్ముని నానుకుని పళ్ళ కింద పడతాయి కదండి అవి, అందుకని మెంతి పౌడర్ వేసేస్తున్నానండి ఒక స్పూను. ఇలా మెంతి పౌడర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇందాక నేను కారం తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో సగానికన్నా కొంచెం తక్కువే అండి ఉప్పు, ఇది అంత వేస్తాను. అంటే కొంచెం ఉప్పు తక్కువే వేసుకోవాలండి, మళ్ళీ మనం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలు నేను ఒలుసుకున్నానండి, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉసిరికాయలు వేసుకున్నాం.
ఇందాక నేను ఉసిరికాయలు వేపుకున్నాను కదండి, అదే ఆయిల్ దీంట్లో పోసుకుంటున్నానండి నేను. అదే ఆయిల్ పోసుకోవచ్చండి. ఇంక మనం సరిపోకపోతే ఇంకా వేసుకోవచ్చండి. అదే ఆయిల్ వేసాను నేను, ఉసిరికాయలు వేపిన ఆయిల్ వేసాను. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి నేను పచ్చడిలోకి. వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ అంతే, ఇంకే ఆయిల్ వాడకూడదండి పచ్చళ్ళకి. ఇంతేనండి. ఇలాగ ఇంక మనం కలిపేసుకున్నాం కదండి. ఇది ఒక రేపు లేదు ఎల్లుండి అలా వన్ డే తర్వాత మీరు వాడుకుంటండి చాలా బాగుంటుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. నేను వేసినవన్నీ కూడా పర్ఫెక్ట్గా దీంట్లో సరిపోతాయండి. ఇంక ఇలా మూత పెట్టేసండి. రేపు అంతా ఒక రోజు వదిలేయాలండి. ఒక రోజు ఫుల్ డే వదిలేసి అప్పుడు మరుసటి రోజు నుంచి వాడేసుకోవచ్చండి. అంతే. మళ్ళీ కానీ మనకి కాయలు అయ్యి ఏమన్నా తక్కువైతే మళ్ళీ కలుపుతాం కదండి, మూడో రోజు మళ్ళీ పోసుకోవచ్చు కావాల్సినంత ఆయిల్. ఇలాగే ఉంచుకోవాలండి. అంతేనండి ఉసిరికాయ ఆవకాయ. ఈ ఉసిరికాయ ఆవకాయ మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. మూత పెట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను.